Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు పోలీస్ స్టేషన్లో బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ సత్యనారాయణ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యము, ధూమపానం చేసినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలు కూడా సహకరించాలన్నారు. దుకాణదారులు రాత్రి 10 గంటలకు మూసివేయాలన్నారు. నూతనంగా విధి నిర్వహణ బాధ్యతలు చేపట్టిన ఎస్ఐను ఎమ్మార్పీఎస్ నాయకులు కలిసి పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలిపారు.
నేను భట్టిప్రోలు నుంచి వచ్చాను. ఇంతకుముందు పిఎస్ఐగా నల్లపాడు స్టేషన్ నుంచి ఇప్పుడు రెగ్యులర్గా అటాచ్మెంట్లో పెదనందిపాడు పోలీస్ స్టేషన్కి వచ్చాను.
సార్, పెదనందిపాడులో ట్రాఫిక్ సమస్య ఒక కంచుకోటలాగా మారింది. ట్రాఫిక్ సమస్యపై మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
చెప్పారు నాకు పీక్ అవర్స్ ఈవినింగ్ 6:30 to 7:30 అన్నారు. నేను ఆ టైంలో అక్కడే ఉండి ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తాను. నేను అక్కడే ఉంటాను. ఆ బండ్లు అనేవి ఏమైనా ఉంటే ఆల్రెడీ వాళ్ళకి చెప్పేసి నోటీసులు ఇచ్చేస్తాను. ఒకవేళ వినకపోతే పెట్టి కేసు కింద కేసు కట్టేసి తగు చర్యలు తీసుకుంటాను.
ఓకే సార్, దుకాణాలు ఎదురు కూడా బళ్ళు ఆపి రోడ్ల మీద ఆపేసి దుకాణాలలో కూడా పట్టించుకోకుండా ఎలా పడితే అలా ఉంటున్నారు సార్. దుకాణాలకు కూడా మీరు క్లాస్ ఏమైనా ఇస్తారా? సెక్షన్.
దుకాణాలు అంటే వాళ్ళు కొనటానికి వచ్చిన వాళ్ళే కాబట్టి మేము ఇచ్చే నోటీసు ఆ దుకాణదారుకే ఇస్తాము. ఆ పెట్టి కేసు కూడా వాళ్ళ మీద కడతాం.
Okay sir.
అనవసరంగా నైట్ మూమెంట్స్ చేయొద్దు, దానివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. ఏమైనా ఉంటే 10:30 ఆ లోపే చేసుకోండి. ఏమైనా ఎమర్జెన్సీ అయితే బయటికి రండి, లేకపోతే లేదు. Drunk and drive, open drink అది చాలా తీవ్రమైన కేసులు. డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే 10,000 ఫైన్ దాకా ఉంది. ఓపెన్ డ్రింకింగ్ 9 అప్ యాక్ట్ కింద కేసులు కడతాం. తర్వాత మీ ఫ్యూచర్ స్పాయిల్ అయ్యింది. ఏమైనా ఉంటే లీగల్గా మీకు ఇచ్చిన స్థలంలో, కేటాయించిన స్థలంలోనే చేయండి. బయటగా పబ్లిక్ ప్లేస్లో ఎప్పుడు మందు తాగొద్దు.
Okay.
గంటలు ఏ టైంలో అయినా సరే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే పోలీస్ స్టేషన్కి రావచ్చు. నైట్ కూడా మా సిబ్బంది నైట్ బీట్లు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. 112 కూడా కాల్ చేయొచ్చు. ఏ టైంలో అయినా మా వాళ్ళు వస్తారు. ఏ సమస్య ఉన్నా మా వాళ్ళు దాన్ని పరిష్కరిస్తారు.